హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం రెస్టారెంట్ స్టైల్లో చిల్లీ బేబీకార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మంచూరియన్ టేస్ట్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్ స్టోర్లో కానీ ఇలా బేబీకార్న్ దొరికితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఇష్టంగా తినేస్తారండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, నోట్లో పెట్టుకుంటే ఇలా మెల్ట్ అయిపోతాయి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ చిల్లీ బేబీ కార్న్. టేస్టే కాదండి, ప్రాసెస్ కూడా చాలా చాలా సింపుల్గా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. నేను ఇలా బేబీ కార్న్ తీసేసుకొని రెండు వైపులా ఉన్న కొనలను కట్ చేసి వీలైనంత సన్నగా, అంటే ఈ ఇక్కడ చూస్తున్నాం చూడండి, ఈ రేంజ్లో మనము చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలండి. కట్ చేసుకునే ముందే మనము వాటిని వాష్ చేసి ఇలా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం వీటికి సీజనింగ్ చేసుకుందాం. మనకు రుచికి తగ్గట్టు ఉప్పు, కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ కారం వేసాను. ఒకవేళ మీరు ఇష్టం లేకపోతే మిరియాల పొడి కూడా మన కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇలా కలుపుతూ మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అన్ని ముక్కలకి పట్టేలాగా పట్టించేసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ మైదా తీసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్ మైదా తర్వాత వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యపు పిండి అన్నమాట. ఇవి అన్నీ ఈ రేషియోలో తీసేసుకొని మనము ఈ మైదా, బియ్యపు పిండి, కార్న్ఫ్లోర్ అనేది ఈ ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుతూ మనం ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత ఇలా కొంచెం అంటే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ ముక్కలకి ఈ పిండి అంతా బైండ్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా మనకి పిండి ముక్కలకి అంటుకుంటే చాలు, పూర్తి లిక్విడ్గా అవసరం లేదు. సో ఇలా కలిపెట్టుకున్నాక ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను ఒక కడాయిలో. తర్వాత ఆ నూనె వేడెక్కాక ఇలా మనం ముక్కలకి పట్టించేసాం కదా, వీటిని ఒకటొకటిగా ఈ నూనెలో వేసి ఫ్రై చేయాలండి. ఎక్కువ క్వాంటిటీలో ముక్కలు వేసుకోకుండా నూనెకి సరిపడా ఇలా విడివిడిగా మనము ఈ బేబీ కార్న్ని వేస్తూ ఫ్రై చేసేసుకోవాలండి. వేసిన వెంటనే అస్సలు కలపొద్దు. కొంచెం కాస్త పచ్చిదనం తగ్గాక మరొక వైపుకి టర్న్ చేసేసుకుంటూ ఇలా నెమ్మదిగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా నూనెకి సరిపడా కొన్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిపోయాక, ఫ్రై అయిపోయాక వాటిని ఇలా జాలిగరిటెలో తీసుకొని నూనెనంతా వడార్చుకోవాలండి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫస్ట్ వేసిన వాయినంతా తీసేస్తున్నాను. ఈ వాయిని తీసేసుకొని మనం ఇంకా మిగిలిన పిండి ఉంది కదండి, ఆ పిండిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. నాకు మొత్తంకి రెండు మూడు వాయిలకి సరిపడా ఇలా నేను ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు రెండో వాయి వేసుకుంటున్నాను. ఈ రెండో వాయి కూడా ఎక్కువ వేసుకోకుండా పెన్నంలో సరిపడనే వేసేస్తున్నాను. దీన్ని కూడా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలానే అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. చెప్పాను కదా, నాకు మొత్తం మూడు వాయిల్గా నేను వీటిని ఫ్రై చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. వీటిని ఎలాగైనా తినేసేయచ్చండి. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. వీటిని మనం మంచూరియా లాగా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇలా ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అది వేడెక్కాక ఒక ఇరవై వెల్లుల్లి తీసుకొని వాటిని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. మనం మంచూరియాలో ఇలా వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఇలా వీటిని ఫ్రై చేసేసుకున్నాక ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను తీసేసుకొని ఇలా కట్ చేసుకొని ఫ్రైయింగ్ ప్యాన్లో వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న ఉల్లి ముక్కల్ని ఇప్పుడు వేసేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లి ముక్కలు అనేటివి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులోకి ఒక క్యాప్సికమ్ని కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి ఇక్కడ వేసేసి వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి సగం ఫ్రై అయ్యాక ఇందులోకి నేను వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. షుగర్ అనేది కంప్లీట్ ఆప్షనల్ అండి. షుగర్ వేస్తే మాత్రం మంచూరియా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో half tablespoon soya sauce, one spoon chilli sauce, అలాగే two tablespoon tomato ketchup, అలాగే వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసేసాను. తర్వాత ఈ సాసెస్ అన్నీ ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఇక్కడ ఒక కప్పులో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసేసుకొని ఇలా ఉండలు లేకుండా తగినంత వాటర్ పోసుకుంటూ కార్న్ఫ్లోర్ మిక్చర్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని మనం ఈ సాసెస్లో వేసుకోవాలండి. ఈ వాటర్ని ఇప్పుడు ఈ సాసెస్లో వేస్తున్నాను. మరొకసారి అడుగు నుంచి కలిపేస్తూ ఇప్పుడు ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో వేస్తున్నాను. ఈ మంచూరియా నేను వెట్ మంచూరియా లాగా చేస్తున్నాను, అందుకని చెప్పి నేను కార్న్ఫ్లోర్ వాటర్ని కలిపేసుకున్నాను. మీరు ఇలా వెట్ మంచూరియా కాకుండా డ్రై మంచూరియా లాగా అవ్వాలి అంటే కార్న్ఫ్లోర్ వాటర్ని స్కిప్ చేసేసి సాసెస్ అన్నీ ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ పీసెస్ అనేటివి వేసుకోవాలండి. నేను ఇక్కడ వెట్ మంచూరియా అన్నాను కాబట్టి నేను కార్న్ఫ్లోర్ వాటర్ని వేసేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ పీసెస్ని వేసేసి ఈ స్లర్రీ అంత కార్న్ఫ్లోర్ వాటరు సాసెస్ అన్నీ కార్న్ పీసెస్ పట్టేలాగా కలిపేసి మరొక నిమిషం ఫ్రై చేసేసుకుంటే tasty tasty chilli corn baby corn Manchuria ready అయిపోతుందండి.
చాలా చాలా బాగుంటుందండి ఈ చిల్లి బేబీకార్న్ మంచురియా. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే ఇలా మెల్ట్ అయిపోయేలాగా మనము చిల్లీ బేబీకార్న్ మంచూరియాని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీకు ఎప్పుడైనా ఇలా బేబీకార్న్తో రెసిపీస్ ట్రై చేయాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ చిల్లీ బేబీకార్న్ మంచూరియా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.